నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి పాల్గొన్నారు. దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహానాడులో అభివృద్ది పనులపై 12 ప్రతిపాదనలు చేశారు. తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. మహానాడుని ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి ప్రసంగించారు. కార్యకర్తల శ్రమతోనే టీడీపీ గెలుపు సాధ్యమైందన్నారు. చరిత్రలో నిలిచిపోయేలా నన్ను నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించారన్నారు. జనంకి జవాబుదారీగా ఉందామన్నారు. కష్టం చేసే కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుంటానని హామీ ఇచ్చారు. చేజర్ల మాట్లాడుతూ భవిష్యత్తులో నెల్లూరు రూరల్కు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నాయకత్వంలో దేశంలోనే ప్రత్యేక గుర్తింపు వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
పొట్టేపాళెం కలుసుపాయ బ్రిడ్జికి 8 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టినారు.
బలపరిచేవారు పముజుల ప్రదీప్.
ములుముడి కలుజుపై కొండా కరుణాకర్ గారు, సారంగ గున్నయ్య గారు.
నమస్కారం. నా చిరకాల కోరిక మునుముడి కలుజు. మేము చిన్నతనం నుంచి ఇటు ఈ దారిని వెళ్తా ఉంటే ఇంకా నెల్లూరు రూరల్ మండలంలో కాపురం చేస్తాం అనిపించేది. ఇవాళ చిదరన్న వల్ల ఆ కలుజు వచ్చినందుకు మరొకసారి అందరూ తప్పటితో బలపరిచి చిదరన్నని మన జీవితం రోజుల్లో చిదరన్ని మర్చిపోకూడదని పేరు పేరు నా మీ అందరికీ నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ములుముడి కలుజు బ్రిడ్జిపై ఈ యొక్క 2 కోట్లకు సంబంధించి బలపరచడం జరుగుతుంది. బీసీ భవన్ పై బండి రమేష్ గారు
కేటాయించాలని కోరుకుంటున్నాం.
కేటాయించమని ఈ యొక్క మైన మహానాడు ద్వారా చెప్పడం జరుగుతుంది. దీనికి అరవ శ్రీనివాసులు గారు, నందిపాటి శ్యామ్ గారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండాయపాలెం గేటు వద్ద అంబేద్కర్ భవన్ మరియు స్టడీ సర్కిల్ కోసం 7,50,00,000 రూపాయలు ప్రభుత్వం కేటాయించాలని, త్వరితగతిన పనులు పూర్తి చేయాలని తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను.
ఆమోదిస్తున్నాం.
ఈ జిల్లాలో 50 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక పోరాటం చేసిన తర్వాత కూడా మా కృషి ఫలితం ఫలించలేదు. మరి మా శాసనసభ్యుల దృష్టి తీసుకువచ్చిన తర్వాత జగజ్జీవన్ రామ్ భవన్ని మరి ఆయన ఖచ్చితంగా దీనికి పరిష్కారం మార్గంగా కూడా మరి 6 కోట్ల రూపాయలతో నిర్మించాలని చెప్పి ఒక అభిప్రాయాన్ని కూడా మేము వ్యక్తం చేస్తే ఆయన సుముఖంగా వ్యక్తం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు గతంలో చాలా సంవత్సరాలు చూసాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా లేరు, ఇన్ఛార్జిగానే ఉన్నారు. మరి ఈ మహానాడుకి, మినీ మహానాడుకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా రూరల్ నియోజకవర్గానికి మన శ్రీధరన్న ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఎప్పుడు కూడా 20 సంవత్సరాలు చూస్తున్నాం, ఎప్పుడు కూడా ఎమ్మెల్యే లేరు కాబట్టి ఈరోజు మాకు సంతోషంగా ఉంది. మరి ఈరోజు బాబు జగజ్జీరావు భవనానికి 6 కోట్లు మరి ప్రవేశపెట్టినందుకు జని రమణయ్య గారికి మరి బలపరిచే విధంగా 6 కోట్ల రూపాయలకి నేను ప్రతిపాదిస్తున్నాము. మరి తొందరలో కూడా మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరి గతంలో ఎప్పటి నుంచో చూస్తున్న బాబు జగజ్జీరావు భవనం లేదు. మరి ఎమ్మెల్యే గారు తొందరలో మరి నిధులు వచ్చి మరి దీన్ని మొదలు పెట్టాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. ముస్లింలకి షాదీ మంజిల్ ఎక్కడో కోటమిట్టలో దూరంగా ఉండడం వల్ల ఇక్కడ రూరల్ ప్రాంతంలో ఏదైతే ముస్లింల గడ్డ అంటారో ఆ గాంధీనగర్లో 6 కోట్ల రూపాయలతో షాదీ మంజిల్ ప్రవేశపెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాను.
మేము దాన్ని బలపరుస్తున్నాము.
Krishnapatnam road, Harnathpuram to Madarajgudur,
Harnapuram to Madarajgudur winding central lighting 20 కోట్ల రూపాయలతో దీన్ని ప్రవేశపెట్టాలని, 22 కోట్ల రూపాయలతో దీన్ని బలపరచాలని దీన్ని నేను బలపరుస్తా ఉన్నాను.
బారాషహీద్ దర్గా
తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎవరికి బలపరుస్తున్నాను.
ఈరోజు మినీ మహానాడు ఏదైతే ఈ నెల 27, 28, 29 కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహానాడులో ఇచ్చినటువంటి ప్రతిపాదనలు బలపరుస్తారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం జరుపుతుండే మొట్టమొదటి మినీ మహానాడు ఇది. దాదాపుగా మీ అందరి కష్టంతో, ప్రజలందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ 4వ తారీఖు ఏడాదిగా వస్తుంది. మామూలుగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో సర్వనాశనమైన ఆంధ్రప్రదేశ్, ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ ఈనాడు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా రాష్ట్రాన్ని గాడిన పెట్టలేని పరిస్థితి. కానీ తన అపార అనుభవం, తనకున్నటువంటి వ్యక్తిగత బ్రాండ్ ఇమేజ్తో, పరిపాలనా దక్షతతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి పనులు వేగవంతం చేస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ చంద్రబాబు నాయుడు గారు వల్లే, ఆయన పరిపాలన దక్షత వల్లే, ఆయన అపార అనుభవం వల్లే ఇది సాధ్యమైంది. ఒక్కసారి నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మీరందరూ కూడా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియచేయాలని కోరుకుంటున్నా. ఇక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవుడి దయతో చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మీ అందరి కష్టంతో ఆ రోజు 16 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంగా దూరమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నన్ను హక్కును చేర్చుకున్నారు. ప్రజలు ఆశీర్వదించారు. చరిత్ర సృష్టించే భారీ మెజార్టీతో 1,000 కోట్ల కోటీశ్వరుణ్ణి చిత్తు చిత్తుగా మీ అందరి కష్టంతో, ప్రజలందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ జెండా చేతపట్టుకుని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు పెట్టుకుని, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మనం ఘన విజయం సాధించాం. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా ఒక కార్యక్రమాన్ని మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా మీ అందరి మీద నమ్మకంతో చేపట్టాను. ఆ కార్యక్రమం ఏమిటంటే మీకు అందరూ కూడా తెలుసు, 60 రోజుల్లో 339 అభివృద్ధి పనులు, 40 కోట్ల వ్యయం. శంకుస్థాపనలు చేసిన రోజే చెప్పాం, 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని. మీ అందరి కష్టంతో, అధికారుల సహాయ సహకారాలతో అన్నీ విజయవంతమై చెప్పింది 60 రోజులైతే 5 రోజుల ముందే 55 రోజుల్లోనే పూర్తి చేసి ప్రజలకు అందించామని సగర్వంగా మనం చేస్తున్నాం. కానీ ఇక్కడతో అభివృద్ధి ఆగిందంటే లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. శివారు కాలనీలు అధికంగా వస్తూ ఉన్నాయి. సామాన్య, పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో ఆ యొక్క ప్రాంతాల్లో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ గుర్తిస్తున్నాం. మీ అందరూ కూడా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ పనులు కూడా పూర్తి చేసి మీరందరూ కూడా సగర్వంగా మీరు ఏ పార్టీ అంటే మేము తెలుగుదేశం పార్టీ, మీ ముఖ్యమంత్రి ఎవరంటే ఘనంగా చంద్రబాబు నాయుడు గారు, మీ ఎమ్మెల్యే ఎవరంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని చెప్పిన కూడా తెలియజేస్తూ ఉన్నా. మీకందరూ కూడా తెలుసు, ఇటీవల మన క్లస్టర్ ఇన్ఛార్జీల్ని, కో క్లస్టర్ ఇన్ఛార్జీల్ని, డివిజన్ అధ్యక్షుల్ని, అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని నియమించుకున్నాం. అవన్నీ కూడా కష్టకాలంలో పనిచేసినటువంటి విశ్వసనీయతకే పట్టం కట్టే విధంగా మనం నిర్ణయం తీసుకున్నాం. ఇంకా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, రాబోయే 10 రోజుల్లో జిల్లా కమిటీలో నెల్లూరు రూరల్ నుంచి కానీ, అనుబంధ కమిటీల్లో కానీ, నగర కమిటీల్లో కానీ, అనుబంధ సంఘాల కమిటీలో కానీ కీలకమైన నాయకులకి, కష్టం చేసే నాయకులకి బాధ్యత అప్పచెప్పబోతున్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసేది ఒకటే, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రాధాన్యత కావాలనుకుంటే, ప్రోత్సాహం కావాలనుకుంటే తెల్ల ప్యాంటు తెల్ల సొక్క వేసుకొని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని అన్నా నువ్వు సూపర్ అని మాటలు చెప్తే సాధ్యం కాదు. మీరు అన్నా నన్ను సూపర్ అని, మీరు నన్ను పొగిడారని, మిమ్మల్ని నేను సూపర్ అని ఇద్దరం పొగుడుతూ పోతే వచ్చే ఎన్నికల్లో ఇద్దరం పాపరయ్యే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో 20 ఏళ్లున్నా, 25 ఏళ్లున్నా, లేదా తెలుగుదేశం పార్టీలో 20 ఏళ్లున్నా అనుకున్నా కూడా ఇక్కడ అవకాశాలు ఉండవు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత, ప్రజల్లో ఉండే వాళ్ళకే ప్రాధాన్యత, దాంట్లో అనుమానం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలామంది నేతలకి కొత్త కావచ్చు, కానీ నాకు కొత్త కాదు.
ఇంటింటికి 4 సార్లు తిరిగిన వాడిని, ప్రతి డివిజన్ ప్రతి గ్రామం ఈ 11 ఏళ్లలో 100 సార్లు తిరిగిన వాడిని. ఏ గ్రామాన లేదు ఏ డివిజన్లో ఎవరి బలాలేందో ఎవరి బలహీనతలేందో ఈ 11 ఏళ్ళు, అంతకుముందు ఎమ్మెల్యే కాకముందు ఒక 3 ఏళ్ళు 14 ఏళ్ళు కష్టం చేసి తెలుసుకుని ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరిని అడిగేది ఒకటే, నాకు తెలిసిన కాడికి వీళ్ళు పనిచేస్తారనుకొని పదవులు వేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా సరే పనిచేయాలన్న ఆసక్తి ఉంటే కాస్త పార్టీ కోసం సమయం ఇస్తాము, మాకు అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రూరల్ నియోజకవర్గంలో ఎవరి సిఫారసులకి చోటు లేదు, దాంట్లో రెండు ఆలోచన లేదు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో అది మంచి జరిగినా ఎవరికైనా పొరపాటు జరిగినా బాధ్యత నాదే. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, కో ఇన్ఛార్జీలకు కానీ, నాతో ఉండే నాయకులకు కానీ ఎవరికి సంబంధం లేదు. నేను ఎవరి మాట కూడా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. సలహాలు అందరికీ తీసుకుంటాం కానీ అంతిమంగా నిజమేందో నాకు తెలుసు. అలా ఎవరైనా మీ దగ్గర సిఫారసులు కావాలనుకుంటే నా దగ్గర ఎవరు సిఫారసు అవసరం లేదు, నేరుగా రండి. నేను మీ కాడ కోరుకునేది ఒకటే, పార్టీ కోసం పనిచేయండి, ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచండి. ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచుతాం, పార్టీ కోసం పనిచేస్తాం అనుకునే సగటు కార్యకర్తని నాయకుడిగా తీర్చిదిద్దేదానికి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అదేవిధంగా ఈరోజు మనం సంవత్సరం అయింది దాదాపుగా, మరో 6-7 నెలల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తర్వాత సంవత్సరం ఎంపీటీసీ ఎన్నికలు, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీ, కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటే లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారి పట్ల ప్రజల్లో అడుగడుగునా కూడా మనం పనిచేసి చంద్రబాబు గారి పట్ల గౌరవాన్ని పెంచటం, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని పెంచటం, మన గౌరవాన్ని పెంచుకోవటం. అయితే అంతిమ లక్ష్యం మాత్రం ఎన్నికల్లో 100కి 100% గెలవటం. మీరు అనొచ్చు 100కి 100% సాధ్యమవుతుందని. మీకు అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను పనిచేసిన వ్యక్తులు 100కి 100% గెలిచారు. 26 కార్పొరేటర్లు, అదేవిధంగా 18 సర్పంచులు, 12 ఎంపీటీసీలు, జడ్పీటీసీ. అసాధ్యం కాదు, మనం అందరం అనుకుంటే ఏది అసాధ్యం కాదు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ నాయకులకు అందరికీ చెప్తూ ఉన్నా, నగరంలో డివిజన్లలో ఎక్కడా కూడా 1-2 డివిజన్లు తప్ప మిగతా డివిజన్లలో ఇబ్బందులు లేవు. కానీ గ్రామాలకు వచ్చేటప్పటికి ఒక 3-4 గ్రామాల్లో మనకు పోటీ లేదు, కానీ అంతర్గతంగా మనవాళ్లే కూడా కాస్త మనస్పర్ధలతో ఇబ్బంది పడే పరిస్థితి. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే బాబు గారు బాగుంటారు, అంతిమంగా తెలుగుదేశం పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. కాబట్టి ఈ ఒక్కదాన్ని అడుగడుగునా దృష్టిలో ఉంచుకొని పూర్తి స్థాయిలో ఎన్నికల సిద్ధం కావాలని, ఎన్నికల రాజకీయాల్లో భాగంగా పోటీ చేసే అభ్యర్థులు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను రాజకీయంగా గుర్తింపు కావాలా, నేను పనిచేస్తా, నాకు పార్టీలో పదవి ఇవ్వండి, లేదు నామినేటెడ్ పదవి ఇవ్వండి అంటే పూర్తి స్థాయిలో ప్రోత్సహించేదానికి నేను సిద్ధం. అదేవిధంగా ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేయాలంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీకు తెలియదేం కాదు, దానికి కూడా సిద్ధపడండి. లేదు మేము ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేస్తాం, మేము దేనికి సిద్ధం కాదు, మొత్తం ఎమ్మెల్యే చూసుకోవాలంటే ఈ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేస్తుంది తప్ప మీకోసం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం కష్టం చేస్తుంది తప్ప ఇతరత్ర సహకారం ఏమీ ఉండదని కూడా నిజాయితీగా నిక్కచ్చిగా ముందుగానే దానికి సిద్ధంగా ఉండని ఎన్నికల్లో పోటీ చేయాలా అనుకునే అభ్యర్థులందరూ కూడా నేను సూచిస్తూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఉండే నాయకులు కార్యకర్తలు మనవి చేసేది, ఎక్కడా కూడా ఎవరు అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించవద్దు. ముఖ్యంగా రౌడీల మీద, గూండాల మీద, గంజా వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం మోపని పోలీస్ అధికారులకి ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా నేనే కోరి ఉన్నా. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉంది. మీరందరూ కూడా సహకరించాలా. ఒక్కటి గుర్తుంచుకోండి, ఏదైనా సరే మనం మంచి పని చేస్తే ప్రజలు హర్షిస్తారు, మనం మంచి పని చేయకుండా ఇష్టారీతిగా గౌరవిస్తూ ఉంటే హర్షించరు. రాజకీయాల్లో అధికారంలో ఉంటే, అధికారంలో లేకుంటే ఏ ఆట అయినా ఆడొచ్చు.
నజీర్ భాయ్ వెనక్కి రా నజీర్ భాయ్,
దీనికి 100 కోట్లు శాంక్షన్ చేయిస్తా అని చెప్పొచ్చు, లాస్ట్లో మేము అధికారంలోకి వస్తే.
చెయ్యి వస్తుంది.
నీకు ఉద్యోగం కావాలన్నా ఇప్పిస్తా అని చెప్పొచ్చు, మేము అధికారంలోకి వస్తే. కాబట్టి అధికారంలో ఉన్నాం మనం. ఈరోజు మన అధికారం అంటే అద్దాల మేడే, ఎవరు రాయిత్తి కొట్టినా అద్దం మేడ పగిలిపోద్ది. కాబట్టి అద్దాల మేడలో ఉన్న మనం, అధికారంలో ఉన్న మనం అహంకారంతో ప్రవర్తించకుండా, అహంకారంతో నేను ప్రవర్తించిన, పార్టీ నాయకులుగా మీరు ప్రవర్తించిన, క్లస్టర్ ఇన్ఛార్జీలైనా, కో క్లస్టర్ ఇన్ఛార్జీలైనా, డివిజన్ అధ్యక్షులైనా, అర్బన్ సంఘాల అధ్యక్షులైనా, కార్పొరేటర్లైనా ఎవరు అహంకారంతో ప్రవర్తించినా ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ, ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అహంకారం, అధికార మదం పడితే వాళ్ళని ప్రజలు అధపాతాళం నెట్టేస్తారు. అందుకు ఉదాహరణే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఆలోచన సాగించండి. ప్రజలు అవకాశం ఇచ్చారు మనకి పాలించమని. అధికార పార్టీలో మనం ఉన్నాం. మీతో కలిసి పనిచేసేదానికి మీ శాసనసభ్యుడిగా నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. అయితే జనంకి జవాబుదారీగా ఉన్నాం, జనంకి అణిగిమణిగి ఉన్నాం. ఒక్కొక్కసారి ప్రజలు అడిగే కోరికలు వింటుంటే కాస్త తెలియకుండా బాధేస్తుంది మనకు కూడా. కానీ ఓపికగా సమాధానం చెప్పాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మన చేతిలో ఉండే పని చేయాల్సిందే, చేతిలో లేని పని ఏ కారణంతో వీలు కాదు చెప్పాల్సిందే. ఆ విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేసే కార్యకర్తల్ని, ఇష్టంతో కష్టం చేసే కార్యకర్తల్ని, ప్రజల మధ్య ఉండే కార్యకర్తల్ని 100% ప్రోత్సహిస్తుంది. దాంట్లో అనుమానం లేదు. తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని నాకు మాటలు మాత్రమే చెప్పి డివిజన్లోనో గ్రామాల్లోనో ప్రజలతో పని లేదంటే అలాంటి వాళ్ళకి ఎమ్మెల్యే కార్యాలయంలో చోటు లేదు. అంటే రాజకీయంగా వాళ్ళు మాటలు చెప్తే నాకు కూడా మాటలు బాగొచ్చు, అంత మించి మాటలు నేను కూడా వాళ్ళకి చెప్తా. ఓన్లీ మాటలకే మాటలు అంతే. కానీ మాటలకి కాదు చేతలకి గౌరవం ఉండాలంటే రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిరంతరం జనాల్లో ఉండండి, ప్రజలకు అణిగిమణిగి ఉండండి. ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకి చెప్పండి. ప్రజలు మన ఇళ్ళకి రావాలా, మనకు నమస్కారం పెట్టాలా, అధికార దర్పం ఇవ్వద్దు. ప్రజలు ఓటేస్తే మన ఎమ్మెల్యేలు అయ్యాం, ప్రజలు ఓటేస్తే అధికారంలోకి వచ్చాం. ప్రజలకి మీరే నమస్కారం పెట్టి మీరే దండం పెట్టాలని చెప్పని కూడా కోరుకుంటూ, నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలని చెప్పని కూడా ఆశిస్తూ, ఏదైతే ఈరోజు సోదరులు తీర్మానాలు పెట్టారో వాటన్నిటి కోసం కూడా నా శక్తివంచనను కృషి చేస్తానని, వాటిలో కొన్ని ఒక దశకు వచ్చాయి. ఆమంచర్ల సెజ్ మీకు అందరికీ తెలుసు, భారత్ సింధూర్ పేరుతో ఇటీవల మనం శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా గురుకుల పాఠశాల తాత్కాలిక మరమ్మతులు చేయించి ఆటోనగర్ షెడ్ల నుంచి ఆడికి పూర్తి చేసి పంపించాం. అదేవిధంగా పొట్టేపాళెం మునుగోడు కల్జం బ్రిడ్జీలకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, ఒక షేప్కి వస్తూ ఉన్నాయి. మిగతా తీర్మానాల విషయం కూడా శ్రద్ధ తీసుకుంటానని, బారాషాహి దర్గాకి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 5 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈ జిల్లాలో మనకిద్దరు మంత్రులు ఉన్నారు, పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు. అదేవిధంగా ఏదైతే మనకి పార్లమెంట్ సభ్యులు ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారు కూడా ఒక మంచి చారిటీ సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి. అదేవిధంగా ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు బీద రవిచంద్ర గారు ఉన్నారు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు. వీరందరూ సహాయ సహకారాలు తీసుకుందాం. అన్నిటికీ మించి నా మాటలు ముగించే ముందు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి కూడా కష్టం చేస్తూ తెలుగుదేశం పార్టీలో ఒక పదవి ఇస్తే సరైన వాడికి ఇచ్చారని జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ గర్వంగా చెప్పుకునే పేరు మన చేజర్ల వెంకటేశ్వర రెడ్డి. కానీ ఇంకా సంవత్సరం అయింది, అవకాశం రాలా చేజర్ల వెంకటేశ్వర రెడ్డికి, వస్తుంది ఖచ్చితంగా. కానీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా అనేక సంవత్సరాలుగా జిల్లా తెలుగుదేశం పార్టీలో నాయకులందరినీ సమన్వయం చేసుకుంటూ జిల్లాలో ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా చేజర్ల వెంకటేశ్వర రెడ్డిని అత్యంత గౌరవంగా చూస్తారంటే పార్టీలో వారికి ఉన్నటువంటి సీనియారిటీ, అంకిత భావం, కష్టం కారణం అని చెప్పని తెలియచేసుకుంటూ 27, 28, 29 కడపలో మహానాడు, 23వ తారీఖు మన పార్టీ జిల్లా మహానాడు.
విపిఆర్ కళ్యాణ మండపంలో దానికి తప్పక రావాలని, 27, 28, 29 రాష్ట్ర మహానాడు కడపలో, 29 భారీ బహిరంగ సభ ఉంటుంది. దానికి మీరందరూ కూడా హాజరు కావాలని కోరుతూ.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.